Welcome to Bhavani devotional channel. ఛానల్ని ఆదరిస్తున్న మరియు వీడియో చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. మీరు రోజువారీ రాశి ఫలాలని తెలుసుకోవాలి అనుకుంటున్నారా మరియు వారా ఫలితాలు, నెలవారీ రాశి ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ప్రతిరోజు మీ యొక్క రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మరియు వీడియోని చివరి వరకు చూడండి. కన్యా రాశి వారికి ఈ మాసం స్థానికులకు మధ్యస్థంగా మరియు ఫలవంతంగా ఉంటుంది. నెల ప్రారంభంలో మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు మరియు లాభాలు పెండింగ్లో ఉన్న అన్ని పనులను పూర్తి చేస్తాయి. మీ ధైర్యం పెరుగుతుంది మరియు మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది, కానీ అదే సమయంలో ఎక్కువ ఖర్చులు ఉంటాయి మరియు తద్వారా సవాళ్లను అధిగమించడానికి తీవ్రంగా ప్రయత్నించండి. కెరీర్ పరంగా చూస్తే మాసం చాలా మధ్యస్థంగా ఉంటుంది. నెల ప్రారంభంలో పదవ ఇంటికి అధిపతి అయిన బుధుడు శుక్రుడితో పాటు పన్నెండవ ఇంట్లో ఉంటాడు. దీనితో వ్యాపార కార్యకలాపాల కోసం వివిధ ప్రాంతాల చుట్టూ తిరుగుతూ ఉంటారు. స్థానికులు తమ పని కోసం ఒక నగరానికి మరియు విదేశాలకు మరొక నగరానికి కూడా ప్రయాణించవలసి ఉంటుంది. మేము విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే నెలలో వెన్నుపోటు పొడిచే పని ఉంటుంది మరియు స్థానికులు దాని కోసం సిద్ధంగా ఉండాలి. ఐదవ ఇంటికి అధిపతి అయిన శని ఈ నెల మొత్తం ఆరవ స్థానంలో ఉంటాడు. ఇది తిరోగమన స్థితిలో కూర్చుంటుంది మరియు తద్వారా మీరు వీలైనంత కష్టపడి పని చేస్తారు. చాలా కష్టపడి పనిచేయడం మరియు ఆశించిన ఫలితాలను పొందడం లేదు అనే భావన ఉండవచ్చు, కానీ అలాంటి ఆలోచనను నివారించడానికి ప్రయత్నించండి. మీ కుటుంబానికి ఈ నెల బాగానే ఉంది. మాసం ప్రారంభంలో రెండవ ఇంటి అధిపతి శుక్రుడు పన్నెండవ ఇంట్లో బుధుడు కూర్చున్నాడు మరియు తిరోగమన శని యొక్క పూర్తి ప్రభావాన్ని కలిగి ఉంటాడు. కుజుడు నాల్గవ ఇంటిలో ఉన్నాడు మరియు పన్నెండవ ఇంటిని చూస్తాడు. ఇది మొత్తం కుటుంబ ఖర్చులను పెంచుతుంది. కుటుంబంలో ఒక రకమైన ఫంక్షన్ మీ ఇంటిలో ఆర్థిక వ్యయాన్ని పెంచుతుంది, అయితే ఇది ఇంట్లో సరైన రకమైన ఆనందాన్ని కలిగిస్తుంది. మీరు ప్రేమ సంబంధంలో ఉన్నట్లయితే ఈ నెల ప్రారంభం ఐదవ ఇంటి అధిపతిగా కొంత బలహీనంగా ఉంటుంది. శని ఆరవ ఇంటిలో తిరోగమన స్థానంలో ఉంటాడు మరియు సూర్యుడు ఐదవ ఇంటిపై తన ప్రభావాన్ని చూపుతాడు. ఇది మీ ప్రియమైన వ్యక్తితో అహంకార సంఘర్షణకు దారి తీస్తుంది. స్థానికుల ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడితే ఈ నెల ప్రారంభంలో సూర్యుడు పదకొండవ ఇంట్లో ఉంటాడు మరియు సరైన రకమైన ఆర్థిక లాభాలను నిర్ధారిస్తాడు. అందువలన ఆర్థిక పరిస్థితిలో మెరుగుదలలు ఉంటాయి మరియు తద్వారా మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేస్తుంది. అయితే పన్నెండవ ఇంట్లో బుధుడు మరియు శుక్రుడు స్థితి చెంది ఖర్చులను స్థిరమైన స్థాయిలో ఉంచుతారు. అది మీకు ఆందోళన కలిగించే విషయానికి. ఆరోగ్య దృక్కోణంలో స్థానికులు దీనిపై శ్రద్ధ వహించాలి మరియు దీని గురించి జాగ్రత్తగా ఉండాలి. రాశి అధిపతి బుధుడు ఈ నెల ప్రారంభంలో పన్నెండవ ఇంట్లో ఉంటాడు. అలా కాకుండా తిరోగమన శని కూడా ఆరవ ఇంట్లో కూర్చుని బుధునిపై కూడా దృష్టి పెడుతుంది మరియు ఈ నెల ప్రారంభం నుండి కుజుడు తొమ్మిదవ ఇంటిలో ఉండి బుధుడిని చూస్తాడు.